హాయ్ అండి. లేబర్ అడ్డా అనగానే ప్రతి ఒక్కరికి పని ఉంటుందనే ఆశతో గృహ నిర్మాణ కార్మికులు అడ్డగాడికి వచ్చి పని దొరుకుతుందనే ఆశతో అడ్డగాడ వేటి ఎదురు చూస్తూ ఉంటారండి. కానీ తీరా చూసేవారికి అందులో కొందరికి మాత్రమే పని దొరుకుతుంది, కొందరికి మాత్రం పని దొరకట్లేదు అనే నిరాశతో ఎదురు చూస్తున్నారు. మరి వీళ్ళను వీళ్ళని బట్టి చూస్తే నెలలో ఎంత ఎన్ని రోజులు వీళ్ళు పని చేస్తున్నారు అంటే నెలకు వచ్చేసి ఒక్కొక్కరు చెప్తున్నారు కదా, నెలలో మేము మొత్తానికి ఒక పది రోజులు కూడా మీరు చే మేము చేయట్లేదు పని అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ నెల రోజులలో పది రోజులు మాత్రమే పనిచేసినట్లయితే ఇంట్లో గడవడం కష్టంగా ఉంటుంది అని చెప్పేసి చాలామంది కార్మికులు అంటున్నారు. కానీ నిజానికి గృహ నిర్మాణ యజమానికి పని వాళ్ళు కావాలంటే దొరకడం లేదు. అలాగే పని ఎక్కడ ఉందో అని కూడా ఈ యొక్క లేబర్స్ కూడా అంటే పని చేసేవారికి కూడా అది పని ఎక్కడ ఉందో కూడా దొరకట్లేదు. కానీ దీనివల్ల ఇద్దరికి ఎక్కడ అనేది దాదాపు దొరకట్లేదు. కానీ పని దొరికిన వారు మాత్రం వారు మాత్రం వారు ఎంతవరకు పని చేయగలుగుతారో అంతమందిని తీసుకొని వాళ్ళు పని చేయించుకునే పరిస్థితి ఉందండి. ఓకే అండి. మరి నిజానికి మరి ఈ యొక్క వీడియో ద్వారా ఏం చెప్తున్నామంటే గృహ నిర్మాణ యజమానికి పనివారు ఎలాంటి పనివారు కావాలి అనేది కావాలంటే ఈ వెబ్సైట్ లింక్ ద్వారా వారి యొక్క డీటెయిల్స్ వారు పొందవచ్చు. అలాగే పని ఎక్కడ ఉంటుంది అనేది కూడా ఈ గృహ నిర్మాణ కార్మికులకు కూడా ఈ వెబ్సైట్ ద్వారా మేము ఇచ్చే ఈ వెబ్సైట్ ద్వారా పని దొరికే అవకాశం ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఈ వెబ్సైట్ యొక్క లింకు కింద డిస్క్రిప్షన్లో మేము ఇచ్చామండి. ఆ యొక్క వెబ్సైట్లో గృహ నిర్మాణ కార్మికుల యొక్క వివరాలు మేము నమోదు చేయడం జరుగుతుంది. దాంట్లో మీ యొక్క పూర్తి వివరాలు అంటే మీరు చేసే పని, మీ ఫోన్ నెంబరు, మీ యొక్క ఆధార్ కార్డు మాకు అంటే మా నెంబర్కి మా వెబ్సైట్ మా నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు పంపినట్లయితే మీ యొక్క వివరాలు ఈ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. దానివల్ల ఎవరైతే పని చేంజ్ పనివారు కావాలి అనుకుంటున్నారో పని చేయించుకునేవారు మీకు కాంటాక్ట్ అయ్యి మీ యొక్క వివరాలు తీసుకొని వాళ్ళు పని చేయించుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి మేము ఈ యొక్క చిన్న ప్రయత్నం చేస్తున్నాము. మరి దీన్ని మీరు వినియోగించుకుంటారని చెప్పేసి మేము ఆశిస్తూ ప్రతి ఒక్కరూ ఏ పని అయినా సరే అంటే ప్లంబరే కావచ్చు, మేస్త్రి కావచ్చు, సెంటరింగ్ మేస్త్రి కావచ్చు, రాడ్ బెండింగ్ మేస్త్రి కావచ్చు, లేకపోతే ఇంటీరియర్ డిజైనరే కావచ్చు, పెయింటరే కావచ్చు, ప్రతి ఒక్కరు ఈ వాళ్ళ యొక్క పని చేసే విధానం బట్టి ఏ ఒక్క పనైనా మంచిదే కాండి, ప్రతి ఒక్కరికి ఈ యొక్క వెబ్సైట్ ఉపయోగపడుతుందని చెప్పేసి వారి యొక్క వివరాలు మాకు పంపినట్లయితే మా నెంబర్కి వాట్సాప్ ద్వారా మా నెంబర్కి పంపినట్లయితే మీ యొక్క వివరాలు వెబ్సైట్లో పెడతామండి. ఇది చాలా ఉపయోగపడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. మీరు ఉపయోగించుకోండి. అలాగే ఇంకా ముందు ముందు మరిన్ని వివరాలు కూడా మరి ఒక వీడియోలలో మేము చూపెడతాం. ఈ వెబ్సైట్ ఎట్లా ఓపెన్ చేయాలో ఏందనేది అది కూడా మేము చూపెడతాం. ప్రతి ఒక్కరు మీరు వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తూ జై హింద్.